Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఫిబ్రవరి ఒకటిన పెన్షన్లు తీసుకునే పోయే వారికి సంబంధించి ఏపీ ప్రభుత్వం నుండి మూడు శుభవార్తలు అయితే వచ్చాయి. అయితే ఆ మూడు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ప్రతి నెల పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి ప్రతి నెల ఒకటో తేదీన మనకు పంపిణీ అయితే చేస్తూ వచ్చారు ప్రభుత్వము. అయితే ఇప్పుడు మనకు ఫిబ్రవరి ఒకటవ తేదీన కూడా అయితే పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది కాబట్టి, అయితే పెన్షన్లు తీసుకునే వారికి సంబంధించి శుభవార్తలు ఏంటంటే, ఫస్ట్ శుభవార్త చూసుకున్నట్లయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి కొత్తగా పెన్షన్లు మేము అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్న వారికి మనకు జిల్లాకు రెండు వందల పెన్షన్ల వరకు అయితే విడుదల చేశారు. మీరు పెన్షన్కి అప్లై చేస్తే కనుక మీ టైం బాగుంటే మీరు క్లిక్ కావచ్చు. ఒకవేళ టైం బాగపో బాగాలేకపోతే కనుక, అంటే మీరు వెరిఫై చేసుకొని మీ పేరు రాకపోతే కనుక మీరు బ్యాడ్ లక్. సో మీరు తప్పనిసరిగా అప్లై చేయండి. మీ బాధ్యత ఏంటంటే అప్లై చేయడమే. ఇక సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఏపీలో పెన్షన్దారులకు సంబంధించి మనకు స్పౌస్ పెన్షన్స్ ఆప్షన్ని తీసుకొచ్చారు. ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ అనేది మనకి ఏంటంటే పెన్షన్దారుడు ఎవరైనా చనిపోయి ఉంటే కనుక వారి భార్యకు సంబంధించి ఈ పెన్షన్ అనేది వాళ్ళకు చేంజ్ అవుతుంది, అంటే ట్రాన్స్ఫర్ అవుతుంది ఆమె పైన. సో ఈ ఆప్షన్ని మీరు యూజ్ చేసుకొని మీరు పెన్షన్ అనేది పొందవచ్చు. ఇక థర్డ్ వన్ చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి ఒక ప్రదేశంలో నివసిస్తూ వేరొక ప్రదేశానికి వెళ్ళి స్థిరపడి ఉంటారు. ప్రతి నెల పెన్షన్ కావాలంటే వాళ్ళు ముందు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వచ్చి పెన్షన్ అనేది తీసుకునే పరిస్థితి అయితే ఉంది. అయితే అలాంటి పరిస్థితి లేకుండా ఇప్పుడు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వారి యొక్క పెన్షన్ అనేది వాళ్ళు అక్కడే పొందే విధంగా ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ద్వారా మీరు అయితే తీసుకోవచ్చు. ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది మనము తప్పనిసరిగా మీరు ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడికే వెళ్ళి మీరు పెన్షన్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది, అంటే అడ్రస్ కానివచ్చు, డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేస్తే కనుక మీకు పెన్షన్ అనేది అక్కడే వచ్చి వాళ్ళైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే మనకు చాలామంది పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అయితే చేశారు. ఈ వెరిఫికేషన్లో ఎవరైతే నిజంగా వాళ్ళు తప్పు చేశారని నిర్ధారించిన తర్వాతే వారి యొక్క పెన్షన్ అనేది రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించారు. అప్పటి వరకు వారికి పెన్షన్ అనేది అందుతుందని ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.